190 రూపీస్ పడుతుంది మనకు. దానిలో టూ ఆప్షన్ ఉంటాయి కలర్స్, గ్రీన్ అండ్ పింక్. ఇది మనకు ఓన్లీ 280 రూపీస్ పడుతుంది. అది కూడా ప్రీమియం క్వాలిటీ, కలర్ కూడా అసలు షేడ్ కాదు మన దగ్గర. ఇది చూడండి, ఇది లావు ఉంది చాలా. ఇది 500 పడుతుంది మనకు, ఓన్లీ 500 పడుతుంది. Welcome to back RajKamalNX. ఈ రోజు మీకు bangles collection చూపిస్తామని చూడండి. ఇది వచ్చేసి కంకణ చూడండి, 190 రూపీస్ పడుతుంది మనకు. దానిలో టూ ఆప్షన్ ఉంటాయి colours, green and pink. Next వచ్చేసి ఇది ఫోర్ బ్యాంగిల్ చూడండి. ఇవన్నీ ప్రీమియం క్వాలిటీ ఉంది మన దగ్గర. కలర్ అయితే అసలు షేడ్ కాదు చూడండి. టూ ఆప్షన్ కలర్ ఉంటాయి దాంట్లో. దాంట్లో మోడల్ కూడా ఉన్నాయి వేరే వేరే. ఇది చూడండి, చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది. అసలు కలర్ కూడా అసలు షేడ్ కాదు. ఇది మనకు 580 అలా పడుతుంది ప్రైస్ అయితే. నెక్స్ట్ చూడండి, ఇదే. ఇది చూడండి, ఇది లావు ఉంది చాలా. ఇది 500 పడుతుంది మనకు, ఓన్లీ 500 పడుతుంది. దానిలో డిజైన్ కూడా అవైలబుల్ ఉంది చూడండి, అన్ని డిజైన్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఇది చూడండి, టూ బ్యాంగిల్స్. ఇది చూడండి. నెక్స్ట్ చూడండి, ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు చూడండి. చాలా లవ్ బ్యాంగిల్స్ ఉంది, చాలా ట్రెండింగ్ ఐటమ్స్ ఉంది చూడండి. అంతా హెవీ ఉంది. మనకు 690 పడుతుంది. మార్కెట్లో అయితే 1200 అట్లా ఉంటుంది. నా దగ్గర ఓన్లీ 690 రూపీస్. అది కూడా ప్రీమియం క్వాలిటీ, కలర్ కూడా అసలు షేడ్ కాదు. నెక్స్ట్ ఇది చూడండి, అది కూడా మీకు ఓపెన్ చూపిస్తాను చూడండి. టూ ఆప్షన్ కలర్ ఉంది, నక్షి ఐటమ్ ఉంది, చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది చూడండి. మొత్తం ఫిట్టింగ్ ఉంటాయి దాంట్లో. కలర్ అది కానీ స్టోన్ కానీ అసలు పోదు చూడండి, ఎంత హెవీ ఉంటుంది. ఇంకా చూడండి, ఇంకొకటి ఇది చూడండి, ఇది కూడా లక్ష్మీదేవి, చాలా అది కూడా బాగుంది క్వాలిటీ. ఇప్పుడు చూడండి, ప్రీమియం క్వాలిటీ ఉంది. గ్రీన్ అండ్ పింక్ కలర్ వచ్చేసి చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. నెక్స్ట్ ఇది చూడండి, four bangles multi colour, నవరత్న కలర్ ఉంటుంది. చాలా ఇది కూడా డిమాండ్ ఐటమ్స్ ఉంది ఇప్పుడు చూడండి. చాలా బాగుంటాయి కలెక్షన్ అయితే. అలా విక్టోరియన్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు ఓన్లీ శాంపుల్ చూపిస్తాం అన్ని మీకు. చాలా కలెక్షన్ ఉన్నాయి మన దగ్గర. మనం హోల్సేల్ కూడా చేస్తాం. మన గ్రూప్ కూడా ఉంటుంది, వాట్సాప్ గ్రూప్ కూడా ఉంటాయి, అన్నీ ఉంటుంది. జాయిన్ కావాలంటే నెంబర్ ఉంది కదా, మీరు గ్రూప్లో మెసేజ్ పెట్టండి. చూడండి, నక్షి ఐటమ్ టూ కలర్ ఆప్షన్ ఉంటాయి, గ్రీన్ అండ్ పింక్, చాలా బాగుంటాయి అయితే. నెక్స్ట్ చూడండి, మల్టీ కలర్ కూడా అవైలబుల్ మన దగ్గర. అలాంటి నవరత్న చాలా కస్టమర్లు అడుగుతున్నాయి ఇప్పుడు చూడండి. చాలా ప్రీమియం ఉంటాయి. లక్ష్మీదేవి వచ్చేసి వైట్ స్టోన్ కూడా వచ్చింది. తర్వాత అన్ని 1 by 1 colour available చూడండి. చాలా బాగుంటాయి క్వాలిటీ వేర్ అయితే. నెక్స్ట్ చూడండి, ఇదే ఫోర్ బ్యాంగిల్స్. ఇది కూడా కలర్ అసలు షేడ్ కాదు, మొత్తం డిమాండ్ ఐటమ్స్. ఇది కూడా లక్ష్మీదేవి దాన్ని కూడా వచ్చింది. పింక్ అండ్ గ్రీన్ కూడా ఆప్షన్ ఉంటాయి, వైట్ కూడా ఆప్షన్ ఉంటాయి కలర్స్ కి చూడండి మంచిగా చూడండి. నెక్స్ట్ చూడండి, ఇవే విక్టోరియన్ కలెక్షన్ చూపిస్తాను.
విక్టోరియన్లో చాలా ఇది కూడా ఉన్నాయి. టూ కలర్స్ ఆప్షన్ దీంట్లో, వైట్ స్టోన్ వచ్చింది దీనికి. నెక్స్ట్ ఇది చూడండి, హెవీ. ఇది హెవీ కావాలంటే దాంట్లో కూడా టూ కలర్ ఆప్షన్ నా దగ్గర చూడండి. చూడండి, మొత్తం జూమ్ చేసి చూడండి, టూ కలర్ ఆప్షన్ ఉంటుంది. చూడండి, ఎంత హెవీ బ్రైడల్ ఉంది. చాలా ఇప్పుడు పెళ్లి సీజన్ స్టార్టింగ్ అయింది కదా, చాలా బాగుంటాయి ఇవి. దీనిలో కలర్ కూడా ఆప్షన్ చూడండి, green and pink, two option colours ఉన్నాయి మన దగ్గర. నెక్స్ట్ ఇంకా బ్రైడల్ హెవీ కావాలంటే చూడండి, ఇది కూడా చాలా డిమాండ్ ఐటమ్స్ ఉంది మార్కెట్లో. చూడండి, ఇది విక్టోరియన్ మొత్తం పోల్కి స్టోన్ టైప్ ఉంది చూడండి. అంతా ప్రీమియం క్వాలిటీ ఉంది, చాలా హెవీ కూడా ఉంది. ఇది కలర్ కూడా అసలు షేడ్ కాదు మన దగ్గర, క్వాంటిటీ కూడా దొరికిపోతుంది. నెక్స్ట్ చూడండి, ఇది చూడండి, ఇది చూడండి, మొత్తం లైట్ పింక్ కలర్స్ ఉంది. ఇది కూడా సింపుల్ ఉండే చాలా బాగుంటది. నెక్స్ట్ దీనిలో కలర్ కూడా ఆప్షన్ ఉంది చూడండి, green and pink, two option colour ఉంది మన దగ్గర. నెక్స్ట్ ఇది చూడండి, పింక్ స్టోన్ వచ్చేసి దీనిలో పర్పుల్ కూడా ఉంది, గ్రీన్ కూడా ఉంది, త్రీ ఆప్షన్ ఉంది కలర్స్ కూడా దీంట్లో. చూడండి ఎంత బాగుంటాయి క్వాలిటీ. నెక్స్ట్ చూడండి, ఇట్లా కడియం ఇప్పుడు డిమాండ్ నడుస్తుంది ఇవి మన దగ్గర. దాంట్లో స్టార్టింగ్ 500 నుంచి ఉంది. మొత్తం స్టోన్ వర్క్ ఉంది. ఇలా ఓపెన్ చేసి చూపిస్తాం మీకు. ఇది చూడండి, మొత్తం ఇట్లా ఓపెన్ చేసుకోవచ్చు. సైజ్కి ఏదైనా సైజ్ చేసుకోవచ్చు మనం. 24 నుంచి మన దగ్గర 220 వరకు ఉంటాయి సైజ్ అన్నిటికీ. ఒకవేళ అన్నిటికీ ప్రైస్ చెప్పాలంటే నెంబర్ ఉంది కదా, మీరు కాంటాక్ట్ అవ్వండి, అన్నిటికీ ప్రైస్ కూడా చెప్పిస్తాం. మన దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది, గ్రూప్ లింక్ కూడా ఉంటుంది, మీరు జాయిన్ అవ్వండి. Thank you so much.